దేవుడు తన పని జరిగించుకోవడం కొరకు దేవుడు నిన్ను పిలిచినట్లయితే, నిశ్చయత నువ్వు కలిగి ఉన్నట్లయితే ఆయన పిలుపుకు లోబడి నువ్వు ముందుకే కొనసాగిపో. ఈ లోకంలో ఉన్న మనుషులు అంటారు, నువ్వు సేవకు పనికి రావని చెప్పేసి నిన్ను రిజెక్ట్ చేసేసి నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నటువంటి వారు ఉండొచ్చు. లేకపోతే నిన్ను ద్వేషించుకుంటూ నిన్ను త్రొక్కాలని ఎంతోమంది ప్రయత్నాలు చేస్తూ ఉండవచ్చు. కానీ నిన్ను పిలిచినటువంటి వాడు నమ్మదగిన వాడు, ఖచ్చితంగా నీ స్థితిగతులను మార్చి నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చుతూ ఉంటాడు. అర్థం చేసుకో, నీకు జ్ఞానం తక్కువ ఉండొచ్చు, నీకు ధనం తక్కువ ఉండొచ్చు, లేకపోతే నీకు బలం కూడా తక్కువ ఉండవచ్చు. కానీ దేవుడు ఒకటే అంటున్నాడు, అయితేనేంటి, నేనైతే నీకు తోడుగా ఉన్నానని చెప్పేసి దేవుడు ఈ రోజున నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నేస్తమా, చేపలు పట్టేటువంటి పేతురును సువార్తికునిగా చేయలేదా దేవుడు? పశువుల కాపరిగా ఉన్నటువంటి ఆమోసును ప్రవక్తగా దేవుడు చేయలేదా? ఇదిగో గొర్రెలను కాచేటువంటి వ్యక్తి అయినటువంటి మోషేను ఇజ్రాయేలు ప్రజలకు నాయకునిగా చేసి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చలేదా? అర్థం చేసుకో, దేవుని పిలుపుకు నువ్వు లోబడు. కసం చెప్తున్నాను, నమ్మదగిన దేవుడు నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా చేస్తాడు.